రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల
మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ లో భాగంగా ఈరోజు మన ప్రాంతానికి మహేష్ అన్న, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారు రావడం జరిగింది. ఈ ఎలక్షన్స్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మహేష్ అన్న మూడవసారి మన ఆర్మూర్ పట్టణానికి రావడం జరిగింది. మన నిజామాబాద్ ముద్దుబిడ్డ మహేష్ అన్నకి మన 36 వార్డులలో 30 వార్డుల కంటే ఎక్కువ గెలిచే విధంగా నాయకులము, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి గెలిపించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. గెలిపిద్దామా లేదా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మనదేం గుర్తు? సుమారు 50 కోట్ల నిధులతోని ఆర్మూర్ పట్టణంలో ప్రతి వార్డులలో అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు మేము మహేష్ అన్న మేము అందరం కూడా వచ్చినాం. ఎట్లకెళ్ళి వచ్చినా సరే ప్రతి రోడ్డు కూడా అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా 43 కోట్లతోని మొన్ననే సీతక్క గారి ఇక్కడికి రావడం జరిగింది. 43 కోట్లతోని అమృత్ మంచినీళ్ళ కార్యక్రమం తీసుకున్నాం. పట్టణంలో వచ్చే 30-40 సంవత్సరాలకు గాను నీటి ఎద్దడి లేకుండా పెద్ద పెద్ద ట్యాంకులు కట్టి పైప్ లైన్ల ద్వారా మంచి నీటి విధమే అమృత్ 2 43 కోట్ల రూపాయలు. అదే కాకుండా 18 కోట్ల 70 లక్షల రూపాయలు 2 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆర్మూర్ పట్టణ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకటే మిమ్మల్ని కోరేది, ప్రతి వార్డులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలవాలా. ఒకవేళ ఏదన్నా వార్డుల కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గెలవక ఇంకొక పార్టీ అభ్యర్థి ఎవరన్నా అభివృద్ధికి ఫండ్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకా ఎక్కడన్నా మీకు ఏదైనా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఇస్తాం. మీకు ఏదైనా కొత్త పెన్షన్లు రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తొందరలో అవి కూడా వస్తాయి. ఏదున్నా సరే ప్రతి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ మనము 36 కన్నా 36కి 36 గెలిచే విధంగా పని చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటు వేసి టీఆర్ఎస్ ఏం చేయాలి, బీజేపీ ఏం చేయాలి, ఎవరితోనేం కాదు, ఏం చేయాలన్నా మన మహేష్ అన్న చేయాలా, ఏం చేయాలన్నా మన మహేష్ అన్న చేయాలా. మన బిడ్డ, మన నిజామాబాద్ బిడ్డ ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది మన నిజామాబాద్ జిల్లాకి. అందుకోసం మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే టీఆర్ఎస్ కేసినా బీజేపీ కేసినా మోరీలు వేసినట్టే. ఇంటూ రామ్మా, ఏదైనా సరే हर वोट कांग्रेस के ऊपर डालना है. చేతి గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతోని మీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నా. జీవన్ రెడ్డి అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది. వస్తే గీస్తే ఒక సీట్ వస్తుందేమో. ఇక బీజేపీ రాకేష్ రెడ్డి ఉన్నాడు. ఈ మార్కెట్కి వెళ్ళి హెచ్చరిస్తున్న బిడ్డ, మా అభ్యర్థుల్ని మళ్ళొకసారి గెలిపించే కార్యక్రమం చేస్తే ఊరుకునే లేదు. మా మహేష్ అని నిన్ను దుమ్ము దుమ్ము దుమ్ముతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా చేతి గుర్తుకు ఓటేసి
పండుగ దినం. ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో మన ఆర్మూర్ పట్ల ఉన్న ప్రేమకు మన నంబర్ 2 రాష్ట్ర అధిపతి, మన పార్టీ రథసారథి మహేష్ కుమార్ అన్న గారు ఆర్మూర్కి వచ్చారంటే ఆర్మూర్ పట్ల ఆయనకున్న ప్రేమ అనురాగాలు మనం సంతోషించాలి. ఇప్పుడు ఈ ఆర్మూర్ పట్టణానికి ఇంత బిజీ షెడ్యూల్లో రావడానికి కారణం ఏంటంటే మీరందరూ 36 మంది కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపి ఆయనకు కానుక ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అందరూ చేతులు ఎత్తండి. ఇన్ని రోజులు ఈ అరాచక పాలనకు, ఈ అవినీతిక పాలనకు చరమగీతం పంపించాడు. మాకు ఏదో బాధ్యతలు ఇచ్చాడు కనుక మేము ఆ బాధ్యతలను పూర్తిగా నిర్వర్తిస్తున్నాం. కానీ ఆ బాధ్యతలు ఎప్పుడు నెరవేరుతాయంటే మీరందరూ 36 కౌన్సిలర్లను గెలిపి తనకు కానుకగా ఇచ్చినప్పుడే అరే నిజంగా మా ఆర్మూరు అంటే ఆర్మూరు అని చెప్పుకోరు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి తర్వాత పెద్ద నాయకుడు తిన. నేను ఈ సభాముఖంగా ఏం అడుగుతున్నానంటే అన్న, మీరు నిజామాబాద్ కార్పొరేషన్కు నిధులు ఇచ్చే బాధ్యత మీదే అని చెప్పారో మా ఆర్మూర్ నిధులు మీరు దత్తత తీసుకోవాలని కోరుతున్నామన్న. మీకు తప్పకుండా మీ కాంగ్రెస్ జెండా ఎగిరేసి ఇస్తాము. మీరు మా ఆర్మూర్ని దయతో చూస్తూ ఉంటే ఇగో ఇప్పుడు ఇక్కడ నిరుపేదలు, ఇందిరమ్మ ఇల్లు రాని నిరుపేదలు, పెన్షన్, రేషన్ కార్డు మీ ముందు వాళ్ళకు వాగ్దానం చేస్తున్నానన్న. సంవత్సరం 2 సంవత్సరాల లోపల రేషన్ కార్డు లేని వ్యక్తి ఉండడు. సంవత్సరం 2 సంవత్సరాల లోపల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాని వ్యక్తి ఉండడు. అందుకనే ఒకవేళ ఏ వార్డులలో మా కాంగ్రెస్ అభ్యర్థికి మీకేమైనా మనస్పర్ధలు ఉంటాయి, ఆయన మీద కోపంతో వేరే వాళ్ళకి వేయకండి అమ్మా, ఆ ఓటు వృధా అవుతుంది, అది అభివృద్ధికి నోచుకోదు. మీకు దయచేసి చెప్తున్నా, మాతో పొరపాట్లు జరిగిండొచ్చు, కానీ ఆయన మీద కోపం కాంగ్రెస్ పార్టీ మీద తీయకండి తల్లులారా. మీకు నమస్కరించి చెప్తున్నాను, 36కు 36 గెలిపియండి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పట్టణాధ్యక్షులు సాయిబాబా గారు, ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు, ఏబి శ్రీనివాస్ చిన్నా గారు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గాలి అనిల్ గారు, దామోదర్ గారు, మారా చంద్రమోహన్ గారు, వేదిక పైన పెద్దలందరూ, మా అభ్యర్థులందరికీ నమస్కారాలు. ఇవాళ ఈ మీటింగు మా అభ్యర్థులు గెలిపించాలని మిమ్మల్ని కోరడానికి వచ్చినాను. 14వ వార్డు నుంచి షేక్ సైఫ్ గారు, నమస్తే లగావ్. 15వ వార్డు నుంచి షేక్ సైఫ్ గారమ్మా. 15వ వార్డు నుంచి గోనె లహరి గారు, 16వ వార్డు నుంచి చక్రు సావిత్రి గారు, సవిత చక్రు గారు, 17వ వార్డు నుంచి ఏబి శ్రీదేవి గారు, 29వ వార్డు నుంచి తిరుమల సుమన్ గారు, 35వ వార్డు నుంచి సడాక్ వినోద్ గారు. సోదరి మల్లారా, అక్కలు, చెల్లెలు, అమ్మలు, సోదరులందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నారమ్మా ఇప్పుడు? కాంగ్రెస్ పార్టీ. మీ అందరి ఆశీర్వాదం వల్ల అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అవునా? మరి ఇక్కడ పనులు కావాలంటే ఎవరు గెలవాలి? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఆర్మూర్ నిజామాబాద్ జిల్లాలోనే కాదు, యావత్ రాష్ట్రంలో ఒక మేటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు రేవంత్ రెడ్డి గారు నేను ప్రయత్నం చేస్తాం. డిసెంబర్ 7, 2023 అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇచ్చిన సంక్షేమం ఒక్కొక్కటిగా చెప్పుకుంటా పోతా. బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు కదా, కొన్ని బస్సులు తక్కువ, ఇంకా 4000 బస్సులు కొంటా ఉన్నాం. సన్న బియ్యం తింటా ఉన్నారు కదా, మా వినయ్ రెడ్డి చిన్న తినే బియ్యం మీరు తింటా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. కేసీఆర్ ముఖానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండా? మరి వాడు జీవన్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని వస్తుంది ఇంకా మీ దగ్గరికి? ఏం నిర్వాకం చేసి అడుగుతున్నాడు.
ఆడు జైల్లో పడడానికి వస్తున్నాడు.
ఏం ముఖం పెట్టుకుని వస్తున్నాడు? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యనోడు, గరీబోళ్ళు అడిగి ఏడిస్తే ఒక రేషన్ కార్డు ఇయ్యనోడు, ఆర్మూరు పట్టణాన్ని అసలు పట్టించుకోనోడు, బుడ్డర్ఖాన్ లాగా ఈ రాష్ట్ర ప్రజల సొమ్మును దోచుకున్నోడు, వాడు ఇయ్యాల ఏ ముఖం పెట్టుకుని దగ్గరికి ఎన్నికలు అడుగుతా వస్తా ఉన్నాడు. ఇంకొకడు ఉన్నాడు, ఏక్ టన్ కా సుల్తాన్. ఇటువంటి వాళ్ళు ఒకేసారి గెలుస్తారు, మళ్ళీ కనబడరు. మీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా అదే.
ఏక్ దిన్ కా సుల్తాన్ అంటారు, వీళ్ళని ఏక్ టన్ కా సుల్తాన్. ఆయన చేతిలో ఏముందని పనిచేస్తాడు? అసలు రాకేష్ రెడ్డి చెప్తాడు, ఎంఆర్ఓనో ఎండిఓనో వాడు వింటాడా? అధికారం కాంగ్రెస్ పార్టీది ఉంది. ఇక్కడ మా వినయ్ రెడ్డి ఉన్నాడు, చిన్న ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, వీళ్ళు కదా నడిపేది. రాకేష్ రెడ్డి చెప్తే వాడు వింటాడమ్మా? రాకేష్ రెడ్డి చెప్తే ఒక ఇల్లు వస్తుందా? ఒక రేషన్ కార్డు వస్తుందా? ఏమొస్తుంది? ఇలా మా వాళ్ళు చేయాలి మీకు పని చేస్తే. ఇందిరమ్మ ఇల్లు 3500 ఇచ్చినామా? 3500 ఇల్లు ఆర్మూర్ ఇచ్చినాం, ఆర్మూర్ నియోజకవర్గంలో. ఇంకా 3500 ఇల్లు ఏప్రిల్ ఇస్తున్నాం. ఇల్లు లేని ప్రతి వాడికి ఇల్లు వస్తుంది. అడిగిన ప్రతి వాడికి రేషన్ కార్డు ఇస్తాము. రేషన్ షాప్ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ 15 తర్వాత రేషన్ షాప్ ఇస్తాము. నేను ఆర్మూర్ ప్రజలకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆర్మూర్ గడ్డ రాజకీయాలకు ప్రతీక. అరుగులు రాజారాం మొదలుకొని, సంతోష్ రెడ్డి మొదలుకొని, రామ్ గోపాల్ రెడ్డి, నాలాంటి నాయకుడు వరకు ఆర్మూర్ నుంచి మేటి నాయకుని అందించింది. డి శ్రీనివాస్ కూడా వేల్పూర్ నుంచి అందించింది. చైతన్యం ఉన్నటువంటి ఆర్మూరులో విజ్ఞతతో ఓటేస్తారు. గాడిదకి గడ్డేసి బర్రెకు పాలు పెడితే రావు, బర్రెకే గడ్డేయాల. ఈ ఇద్దరు గాడిదలకేసి ఏమి రాదు. పాలిచ్చేది కాంగ్రెస్ పార్టీ. సన్న బియ్యం ఇస్తున్న వాళ్ళకు ఓటేస్తారా? మాటలు చెప్పేవాడికి ఓటేస్తారా? సన్న బియ్యం ఓటేస్తాం కదా. రేషన్ కార్డు ఇచ్చినోడికి ఓటేయమా? ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినోడికి ఓటేస్తామా లేదా? రైతు భరోసా, రైతు రుణమాఫీ, మన పిల్లలకు ఉద్యోగాలు. కేసీఆర్ 10 ఏళ్లలో ఇచ్చిన ఉద్యోగాలు 50,000 దాటలే. రేవంత్ రెడ్డి 11 మాసాలు ఇచ్చిన ఉద్యోగాలు 70,000 దాటినాయి. తెలంగాణ కోరుకుంది ఉద్యోగాల కోసం. ఉద్యోగాలు ఇచ్చినాం, పెన్షన్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. వస్తాయమ్మా, అందరికీ వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. ఇందిరాగాంధీ మొదలుకొని ఇవాళ ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వరకు మహిళా నాయకత్వంలో పనిచేశాం. ఇక్కడ ఎక్కువ మంది మహిళలు కాబట్టి చెప్తా ఉన్నా, మహిళలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గౌరవం ఈ ప్రపంచంలో ఏ ఇతర రాజకీయ పార్టీ ఇవ్వలే. మేమంతా సోనియా గాంధీ నేతృత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఇలా ప్రియాంక గాంధీ గారు ఉన్నారు, ఆనాడు ఉక్కు మహిళ ఇందిరా గాంధీ గారు ఉన్నారు. బహనో భాయియో, हमारे माताओं को बोल रहा हूं, हाथ का जो निशान है ये अपना है, हाथ का निशान हमेशा अपना है। कांग्रेस पार्टी ये कि गरीब जनता का सोच विचार करती है, कोई और पार्टी नहीं करती है। इंदिरा गांधी से लेके आज प्रियंका गांधी तक गरीब जनता का सोच विचार कोई पार्टी करी है, वो कांग्रेस पार्टी करी है। ये हाथ जो है मजबूती हाथ हमेशा गरीब के साथ दिया है। मुसलमान भाइयों को 4% रिजर्वेशन कांग्रेस पार्टी 4% रिजर्वेशन दी है। आज कई डॉक्टर इंजीनियर बन रहे हैं मुसलमान कम्युनिटी में। आज इंदिरम्मा घर दे रहे हैं आपको, रेशन कार्ड दे रहे हैं। और सबसे ज्यादा डेवलपमेंट जब आते हैं, आर्मूर से बड़ी रोड आ रही है। वेमुलवाड़ा, कोंडागट्टू, लिंबाद्री गुट्टा से बासर तक 4 लाइन का रोड आ रहा है। హైదరాబాద్ అయితే రోడ్డు పోతుందో అలాంటి రోడ్డు మన ఊరు నుండి బాసర్ వరకు పోయేటట్టు 380 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారు. సిద్ధుల గుట్ట మీద గెస్ట్ హౌస్ కి నిధులు తెచ్చినాం, లింబాద్రి గుట్ట మీద గెస్ట్ హౌస్ నిధులు తెచ్చినాం, నేను ఇంజనీరింగ్ కళాశాల తెచ్చినాం. 35 ఏళ్ళ నుంచి నా టీఆర్ఎస్ తేలే, నా బీజేపీ తేలే. రేవంత్ రెడ్డి మహేష్ గౌడ్ తలుచుకొని ఈ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తెచ్చినాం, క్లాసులు మొదలు చేసినాం. 3 అగ్రికల్చర్ వ్యవసాయ కళాశాలలు వస్తే ఒక నిజామాబాద్ తెచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ ఆధునీకరణ చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్తా పోతే సంక్షేమ అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ చేసినంత, గరీబులు ఆదుకున్నంత ఏ ఇతర పార్టీ ఆదుకోదు. మా మిత్రుడు వినయ్ రెడ్డి చెప్పినట్టుగా బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్ ఓటేసినా పనికిరాని పువ్వు మోర్లేసినట్టే. ఎందుకు పనికిరాదు? పని చేసేవాడికి ఓటేస్తే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాడు. ఇవాళ వాళ్ళతో ఏమీ లేదు కాబట్టి, ఏమీ లేదు కాబట్టి మాటలు చెప్పి బతకాలనుకుంటా ఉన్నారు. మాటలకి ఓట్లు రాలవు సుమా, చేతలకు మాత్రమే ఓట్లు రాలుతాయి. ఇలా కాంగ్రెస్ పార్టీలో నాయకత్వంలో దమ్ము, సత్తా, స్థైర్యం ఉంది కాబట్టి పనులు చేసి ఓటు అడుగుతా ఉన్నాం, పనులు చెప్పి ఓటు అడుగుతాం. కులం పేరిట, మతం పేరిట గుడిగుడిక వేషాలు వేస్తే ఓట్లు రావనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మున్సిపల్ బిల్డింగ్ ఆర్మూర్కి తెస్తాం, 6 నెలల లోపల శంకుస్థాపన చేసుకుంటాం. ఇది స్పోర్ట్స్ అథారిటీ జిల్లా. మన ముఖ్యమంత్రిని అడిగాను నేను, ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు వచ్చినటువంటి జిల్లా, స్పోర్ట్స్ స్టేడియం ఆర్మూర్కి శాంక్షన్ చేపిస్తాం. సీసీ రోడ్లు 50 కోట్లతో ఆర్మూర్లో పనులు అవుతా ఉన్నాయి. మీ కళ్ళ ముందు పనులు కనబడతా ఉన్నాయి. సీసీ రోడ్లు పనులు జరుగుతా ఉన్నాయి, మోరీలు డ్రైన్స్ పనులు జరుగుతా ఉన్నాయి. పని చేసేవాడిని ఆదరిస్తే ఇంకా ముందుకు హుషారుగా పనిచేసే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు యువకుడిగా ముఖ్యమంత్రిగా లక్షల కోట్ల విదేశీ పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని ఒక ముందు చూపుతో ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. వచ్చే 3 ఏళ్ళు కాదు, వచ్చే మళ్ళా 5 ఏళ్ళు కూడా మేమే అధికారంలో ఉంటాం. ఈ ఆర్మూరు పట్టణాన్ని ఒక గొప్ప పట్టణంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రయత్నం చేస్తామన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, 11 तारीख होने वाला, 11 तारीख को होने वाले इलेक्शन में अपने हाथ को निशान पे वोट डालिए। అభయ హస్తమమ్మ చేతు, చేతు మనోళ్ళది, చేతు బీదోళ్ళది, చేతు గుర్తు గరీబోళ్ళది. గరీబోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు కూడా మన చేతులుండే పార్టీకి 11 తారీఖున ఓట్ల రూపంలో మీ ప్రేమని పంచాలని ప్రొద్దున లేచి ఓట్లు వేయడమే కాకుండా మనందరితో ఓట్లు వేయించి కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ గెలిపించుకుంటే ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉంటాడు, మహేష్ గౌడ్ గారు మీకు అండగా ఉంటారు. మేమందరం కలిసి ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామనే మాట తొందరగా చెప్తా ఉన్నా. రాకేష్ రెడ్డి నీతో పని లేదయ్యా, మాకు నీతో ఏం పనే కాదు, మాకేం అవసరం, మాకు వినయ్ రెడ్డి ఉన్నాడు, చిన్న ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, మా చంద్రమోహన్ ఉన్నాడు. కాంగ్రెస్ లో పుష్కలమైన నాయకత్వం ఉంది. ముఖ్యమంత్రి వీళ్ళందరినీ మంచిగా గుర్తుపడతాడు, అడిగితే పనులు చేస్తాడు. రాకేష్ రెడ్డి, జీవన్ రెడ్డి అవసరం లేదు, మీ అవసరం తీరిపోయింది మాకు. ప్రజలు కూడా మిమ్మల్ని కోరుకోవట్లే. అసలు సిసలైన నాయకత్వం ఇక్కడ ఉన్నది. మేము అండగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఆర్మూర్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఒక గొప్ప పట్టణంగా తీర్చిదిద్దామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ, రేవంత్ రెడ్డి గారు అండ, మా అందరి అండ, మీ కొండంత భరోసా ఇచ్చే విధంగా ముందుకు పోతామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, అన్ని హంగులతో ఆర్మూర్ని అభివృద్ధి చేసుకుందామని ఆకాంక్షిస్తూ మళ్ళీ ఒకసారి మీ అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 14 వార్డు నుంచి సైఫ్ గారిని, 15 వార్డు నుంచి లహరి గారిని, 16 వార్డు నుంచి చక్రు గారిని, సావిత్రి చక్రు గారిని, 15 వార్డు మన గోనె లహరి గారు, 15 వార్డు లహరి గారు, 17 వార్డు నుంచి శ్రీదేవి గారిని, 29 వార్డు తిరుమల సుమన్ గారిని, 35 వార్డుకి సడక్ వినోద్ గారిని గెలిపించి, 34 నరేందర్ గారిని గెలిపించి, ఈ వార్డే కాదు నవీన్ గారిని గెలిపించి, మొత్తం వార్డులలో కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఆర్మూర్ అంటే కాంగ్రెస్ కంచుకోట, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆర్మూర్ అనే విధంగా మీ తీర్పు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్. మా చక్రు పోయిన 5 సంవత్సరాలు మైనార్టీ మోసం ఒక్క కోఆప్షన్ ఇవ్వలే. ఈసారి మున్సిపల్లో మైనార్టీ కోఆప్షన్ అవకాశం ఇస్తామనే మాట కూడా, అన్ని కోఆప్షన్లు తొందరగా భర్తీ చేసి ముస్లింలకు అవకాశం ఇస్తాం, మైనార్టీ సోదరులకు అవకాశం ఇస్తామన్న మాట కూడా నా మాటగా చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై హింద్.
పెద్దలు చెప్పినాక ఇంకా నేను చెప్పాల్సిన అవసరం ఏమీ ఉండదు. అయినా సరే, ముందు జనంలో వెళ్ళాలంటే పెద్దల్ని కలుస్తారు కాబట్టి, సార్ అంటే అందరినీ కలవచ్చు. మీరు అందరూ వచ్చి మీరు చెప్పొచ్చే, आप सब हमारे साथ हैं, आप सबको सलाम। इधर तक आए, इतना धूप में ठहरे हुए, सबको शुक्रिया अदा कर रही हूँ। అందరికీ thanks అమ్మా. అందరం ప్రతి ఇంటికి కలుస్తాము. లెవెన్త్కి అందరూ మీరు ఓటేయాలి. బస్, అందరికీ వెళ్ళాలి మా. అందరికీ. Thank you.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Please, please, please.
Ek.